అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ నిన్నటి వీడియో కంక్లూషన్ అండి ఇది. ఇంకా అక్కడి నుంచి కళ్యాణకట్టలో వెంట్రుకలు అవి ఇచ్చేసి స్నానాలు చేసేసి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ తిరునామాలు అయితే తీస్తున్నారు. మేము కూడా నామాలు అయితే పెట్టించుకున్నాము. ఇలాగ పెట్టించుకుంటే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఏదో భజన బృందము ఏదో భజన చేసుకుంటున్నారండి. ఇంకా వాళ్ళే సొంతంగా పాటలు అవి పాడుకుంటూ భజన చేస్తున్నారు. ఇంక ఇక్కడి నుంచి అయితే స్వామివారికి కొబ్బరికాయలు అవి కొడతాం కదా, అక్కడికైతే వచ్చేసాము. మామూలుగా అయితే దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ దీపారాధన అవి చేసుకొని వస్తారు కదా. ఈసారి ఏంటంటే మాకు చాలా టైం ఉంది కాబట్టి ఇంక ఇవన్నీ తిరుగుతూ ముందు కొబ్బరికాయ అవి కొట్టేసుకున్న తర్వాత చాలా టైం ఉంది కదా అన్నట్టుగా వచ్చామండి. ఆ వైట్ పెయింట్ వేసిన దాంట్లో నడిస్తే ఏంటంటే కాళ్ళేమి కాలవు, కానీ డైరెక్ట్గా రోడ్డు మీద అట్లా నడిస్తే మాత్రం పెనం మీద పడ్డ దోశలాగా అయిపోతాము. చాలా కాళ్ళు కాలుతున్నాయి. చాలా చోట్ల వేస్తున్నారండి ఆ వైట్ పెయింట్ అనేది. ఇంక మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక రకంగా రష్ అయితే ఉన్నారు. ఇంకా కిందకి వెళ్ళి మనం కొబ్బరికాయ అవి తెచ్చుకోవాలన్నమాట. పైన అయితే ఎక్కడ లేవు. ఇంక నేను ఇక్కడ వెయిట్ చేస్తుంటే మా వారు నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి నన్ను ఇక్కడ ఉండమన్నారు. నేనైతే ఇక్కడ నిలబడుకున్నా. అందరూ అడుగుతా ఉన్నారనమాట, ఫొటోస్ తీయించుకుంటారా అట్లా అందరినీ. ఇక్కడ సైడు మనం కొట్టిన కొబ్బరికాయల్ని ఇందులో హుండీలో వేసేస్తాం కదా ఒక చిప్పని, అవన్నీ క్లీన్ చేస్తున్నారండి. ఎప్పటికప్పుడు ఎక్కడ ఇబ్బంది లేకుండా నీట్గా క్లీనింగ్ అయితే చేసేస్తున్నారు చాలా ఫాస్ట్గా. ఇంక బస్తాలకైతే ఎత్తేస్తున్నారనమాట అన్నీ. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇటొక లైను అటొక లైను వేసినవి వేసినట్టుగా అక్కడ ఫుల్ అయిపోకుండా ఇలాగా బస్తాలకైతే వెత్తేసి వాటన్నింటినీ ఒక పక్కకి చేర్చుకుంటా ఉన్నారు. నీడ ఉన్న చోట అయితే బాగానే జనాలు ఉంటున్నారు, కానీ ఎండగా ఉన్న చోట అయితే పెద్దగా ఏమీ లేరండి. ఇంకపోతే మేము బుక్ చేసుకున్న సేవ ఏంటంటే సహస్ర దీపాలంకరణ సేవకి బుక్ చేసుకున్నాము. చాలా రోజుల ముందే బుక్ చేసుకున్నామండి. ఇంక రూము అది అయితే ఏం చేసుకోలేదు. అంటే మేమిద్దరమే వెళ్తామా, అందరూ మళ్ళీ ఇంకెవరైనా ఫ్యామిలీలో వాళ్ళు వస్తారా అనేది మనకు తెలియదు కాబట్టి రూమ్ అయితే చేయలేదు. కానీ ఇద్దరమే వెళ్ళాం కాబట్టి మాకు కూడా పెద్దగా రూమ్ అదేమీ అవసరం పడలేదు. కానీ చాలా బాగుండిందండి ఈసారి. ఎప్పుడూ ఇది మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు, అలాంటిది ఒకటి అయితే ఎక్స్పీరియన్స్ చేసాము. ఇంక ఇక్కడ కొబ్బరికాయ అది కొట్టేసిన తర్వాత వరాహస్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము అని అయితే అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ కొబ్బరికాయ తీసుకొచ్చేదానికి కొంచెం టైం ఉందండి. ఫుల్గా ఉన్నారు, అంత ఎండలో కూడా కొబ్బరికాయలు కొట్టే దగ్గరే జనాలు అయితే ఉన్నారు.
ఇంకా ఈవినింగ్ టైం అయ్యే కొద్దీ జనాలు ఇంకా చాలామంది అయితే ఎక్కువగానే వచ్చారు. ఆ ఎండకైనా బాగానే తిరుగుతున్నారండి. మేమైతే ఇక్కడ ఒక చోట నీడలో అయితే నిలబడుకొని ఉన్నాను. పైన అయితే ఎక్కడ కొబ్బరికాయలు దొరకలేదు, కానీ కిందకైతే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇంక ఇదిగోండి ఇక్కడ కిందకు వెళ్ళి అయితే కొబ్బరికాయలు అలాగే కర్పూరం అవి తీసుకొచ్చారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి దీపారాధన దగ్గర నమస్కారం అది చేసుకుని, అంటే ఇంక ఇద్దరం వెళ్ళడానికి లగేజ్ ఉంది కదా అని చెప్పేసి ఒకరి వెనకాల ఒకరు వెళ్ళామన్నమాట. ఫస్ట్ మా వారు వెళ్ళేసి కొబ్బరికాయ అది కొట్టేసి ఇంకా అక్కడ నమస్కారం అది చేసుకుని వచ్చిన తర్వాత నేను వెళ్తాను. ఇక్కడి నుంచి గుడి చూస్తుంటే చాలా బాగా కనిపిస్తుంది కదా, గొల్ల మండపం కానీ స్వామివారి మండపం కానీ చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే ఎండ అనేది లేకుండా కానీ ఉంటే ఇంకా బాగుండేది క్లారిటీ. ఎండ వల్ల ఏంటంటే మనకు అలా కనిపిస్తుందండి. కాకపోయినా ఎండకు కూడా ఇక్కడ ఉన్నారు పర్లేదు జనాలు అయితే. ఇంకా గుండ్లు చేయించుకున్న వాళ్ళు అయితే ఎండకి అదిరిపోతుంది వాళ్ళ పని, చాలా ఎండ ఎక్కువగా ఉంది. ఇంకా అక్కడే టోపీలు అవి ఇవి కొనుక్కునే వాళ్ళు, ఏదో టవల్స్తో మేనేజ్ చేసుకునే వాళ్ళు అలా చేసుకుంటూ ఉన్నారు. గంధం పూయించుకున్నారు చాలామంది అయితే, చల్లగా ఉండడం కోసం చాలామంది గంధం అయితే పూయించుకున్నారండి. నేను అడిగాను మా వారిని కూడా పూయించుకుంటారా అని, నాకు వద్దన్నారు. అంటే ఎండ కదా అందుకని పూయించుకోమని చెప్పాను అనమాట, అయినా వద్దన్నారు. ఇంకా తను వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను కూడా వెళ్ళేసి నమస్కారం అది చేసుకుని ఇంకా అక్కడే బొట్టు అది తీసుకునేసి ఇంకా అలాగా దండం పెట్టుకుని అయితే వచ్చాము. ఒకరి వెనకాల ఒకరు జరగట్లేదండి అస్సలు జనాలు అయితే. అంతలో ఎండలో కూడా అలా నిలబడుకునే ఉన్నారు, ఇంక ఫుల్గానే ఉన్నారు. కాకపోతే ఎక్కడిదక్కడ ఎప్పటిదప్పుడు క్లీనింగ్ అయితే చేసేస్తున్నారు అనమాట. అంటే కాళ్ళు అవి తగలకుండా, అంటే అక్కడ కొట్టిన అక్కడే గలీజ్గా లేకుండా మెయింటైన్ అయితే చాలా నీట్గా ఉందండి. చాలా ఫాస్ట్గా కూడా చేస్తున్నారని చెప్పొచ్చు. tirumla విషయం వరకు మాత్రం అండి, క్లీన్ చేసే వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎప్పటిదప్పుడు ఎక్కడిదక్కడ నీట్గా, చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తారు. మనం చూద్దామన్నా అంత కూడా కనిపించదండి, దుమ్ము డస్ట్ ఎలాంటి వేస్టేజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మేము కూడా ఇలాగ దర్శనం అయితే చేసుకొచ్చిన తర్వాత ఇటు సైడ్ ఎదురుగా కూడా ఏదో చిన్న టెంపుల్ ఉంది, స్వామివారి విగ్రహం అది ఉంది. అక్కడ కూడా వెళ్ళేసి నమస్కారం అది చేసుకొని ఇంకా అంత ఎండలో కూడా మేమైతే ఇక్కడ గుడి ముందు ఒక 2 ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగా వచ్చాయి. ఇంకా నీడగానే అంటే ఇంకా బాగా వచ్చాయి అనిపించింది. ఈ వైట్ కనిపిస్తున్న లైన్స్ అన్నీ రోస్లా కనిపిస్తున్నాయి కదా, ఆ లైన్స్ అన్నిట్లో నడిచిన కాళ్ళు కాలవు. ఆ లైన్స్ తప్పించి రోడ్లు నడిచామంటే మాత్రం కాళ్ళు అదిరిపోతాయి. కూలింగ్ పెయింట్ అనుకుంటా అది. వేస్తానే ఉన్నారండి, నడిచి నడిచి అది పోతూ ఉంటుంది కదా, వేస్తానే ఉన్నారు, వెంట వెంటనే వేస్తున్నారు. నేను ఈ వీడియోకి పూర్తిగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే ఇది సహస్ర దీపాలంకరణ సేవ కదా.
మేము వరాహస్వామిని దర్శనం చేసుకుని వచ్చి సేవలో అయితే కూర్చున్నాము. అక్కడి నుంచి కొంత డైరెక్ట్గానే పెట్టేస్తున్నానండి సౌండ్, ఎందుకంటే ఆ స్వామివారి వేదం మంత్రాలు అవన్నీ నాతో పాటు మీరు కూడా వింటారని చెప్పేసి కొంతవరకు అయితే నేను డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను. వాయిస్ ఓవర్ అనేది నేను పూర్తిగా అయితే ఇవ్వట్లేదు. నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శించుకొని ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతారని అయితే అనుకుంటున్నాను. ఇంక మేము కోనేరు దగ్గర కూడా వెళ్ళామండి. కాకపోతే నేను వీడియో అనేది తీయలేదన్నమాట. ఎందుకంటే అక్కడ చాలామంది స్నానాలు అవి చేస్తున్నారు, అది కరెక్ట్ కాదనిపించింది. ఇంక అక్కడైతే తీయలేదు. ఇంక అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇలాగైతే కూర్చున్నామండి. ఇంకా ఆ సేవకు వచ్చిన వాళ్ళందరికీ కొంచెం ఒక లైన్ లాగా ముందుకు కూర్చోబెట్టేశారనమాట. ఒక పెద్ద తాడు అది కట్టేసి కొరవ జనాలందరినీ వెనగ్గా ఉండి చూస్తున్నారు. నాకు తెలిసి ఈ సేవకు సంబంధించి ఏంటంటే దర్శనంకి డైరెక్ట్గా పంపిస్తారనే కానీ మామూలుగా పబ్లిక్లోనే చేస్తున్నారు ఈ సేవ అనేది. ఇంక ఇక్కడైతే దీపాలు అవి వెలిగిస్తూ ఉన్నారండి, అర్చకులు దీపాలు వెలిగిస్తున్నారు, కనిపిస్తుందా మీకు? ఇంక ఇక్కడ ఇలా వెలిగించిన తర్వాత స్వామివారి గర్భగుడిలో నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహాలు అనేవి ఇక్కడికి వస్తాయన్నమాట. ఇంక ఇక్కడ వేదోచ్చరణతోటి స్వామివారికి సంకీర్తనలు అవి పాడుకొని కొంచెం ఊంజల్ సేవలాగా చేస్తారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి తిరువీధుల్లో స్వామివారిని ఊరేగింపు చేస్తారనమాట. ఇంకా అదంతా నేను డైరెక్ట్గా పెట్టేస్తానండి, మంత్రాలు అవన్నీ మీరు కూడా వింటారని చెప్పేసి. ఇక్కడ పెద్ద పెద్ద చైన్లు కనిపిస్తున్నాయి కదా స్వామివారికి, ఇక్కడ డోలోత్సవం చేస్తారు. ఇంక ఈ సేవకైతే బుక్ చేసుకున్నామండి మేము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బుక్ చేసుకుని వస్తే మాత్రం దర్శనం అనేది మనకు చాలా ఈజీగా అవుతుంది. బుకింగ్ లేకుండా వస్తే మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది, బాగానే వెయిట్ చేయాలి. ఇంకా పాటలు అవి పాడేవాళ్ళు, సంకీర్తనలు పాడేవాళ్ళు ఇక్కడ రెడీగా ఉన్నారనమాట. ఇక్కడైతే అందరూ ఒకే కలర్ బట్టలు యూనిఫామ్ లాగా వేసుకున్నారు కదండి. వాళ్ళైతే పల్లకిని మోసుకొచ్చినట్టుగా స్వామివారిని అమ్మవార్లని తీసుకొస్తున్నారు. ఇంకా అంతకుముందు దానికన్నా ముందు కూడా ఏనుగులు అవి కూడా వచ్చాయండి. తర్వాత ఇవి అమ్మవార్లని స్వామివారిని అయితే తీసుకొచ్చారు. ఇంక ఇలాగా ఒకే రకంగా యూనిఫామ్ వేసుకున్నారు కదా.
ఇంక ఇక్కడ మండపంలోకి అయితే తీసుకెళ్తున్నారండి. మండపంలోకి తీసుకెళ్ళిన తర్వాత ఈ డోలోత్సవం జరిగేటప్పుడు ఈ ఊంజల్ సేవకి ముందు పక్కన ఒక స్వామివారు అయితే కూర్చున్నారు. నిజంగా నాకు అసలు ఆ స్వామివారిని చూస్తుంటే అసలు గూస్ బంప్స్ వచ్చేసాయి అనమాట. వెంకటేశ్వర స్వామిని చూస్తున్నట్టే అనిపించింది. ఆ నామాలు, అతను కదలకుండా అసలు ఊపిరి తీసుకొని వదిలేది కూడా అసలు కదలకుండా అలా కూర్చున్నారు. నిజంగా భలే బాగా అనిపించింది నాకు. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఒక్కొక్కసారి తెలియకుండానే ఎమోషనల్ అయిపోతాం మనకు తెలియకుండానే దేవుడిని చూస్తే. నా వరకు నాకేంటంటే స్వామివారిని చూస్తున్నంతసేపు ఇంక వచ్చేస్తాయి అనమాట. నాకు అదొక టెన్షన్ ఏంటంటే కళ్ళు చెమ్మగిల్లితే నేను స్పష్టంగా చూడలేనేమో, స్వామిని స్పష్టంగా చూడలేనేమో అని అయితే టెన్షన్ వచ్చేస్తుంది నాకు. అందుకోసం నేను చాలా వరకు కంట్రోల్గానే ఉంటాను. అయినా కూడా నాకు దర్శనానికి వెళ్ళే ప్రతిసారి నాకు ఇలాగే జరుగుతుందండి. తెలియకుండానే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయి. అలా నీళ్ళు రావడం వల్ల ఏంటంటే నేను అంత క్లియర్గా చూడలేనేమో అనే టెన్షన్లో ఉండిపోతాను. ఇంక ఇక్కడైతే స్వామివారికి వేద మంత్రాలతోటి పారాయణ అది చేస్తున్నారు.
युजा सहस्कृतेन सहसा सहस्वता मन्युरिन्द्रो मन्युरेवास देवो।
ఇక్కడి నుంచి స్వామివారిని అయితే ఊరేగింపుగా గుడి చుట్టూ తిప్పుతారు. మనం కూడా ఆ పల్లకి తాకొచ్చు అనమాట. కాకపోతే అంత క్రౌడ్లో మనకు అంత అవకాశం అయితే ఉండదు. మేము దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత గొల్ల మండపం ముందే పడుకున్నామండి. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడూ రూముల్లో పడుకునేది ఏముందండి, ఈసారి నుంచి tirumla వస్తే మాత్రం రూముల్లో అస్సలు ఉండకూడదు. గొల్ల మండపం ముందు ఎంత బాగుండిందంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నిజంగా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. అసలు అంతవరకు జనాలే లేరనుకున్నామా, కానీ కాలు పెట్టడానికి కూడా గ్యాప్ లేకుండా గుడి ముందు అయితే వచ్చి పడుకునేసారండి అందరూ. ఇంకా మేము మార్నింగ్ మార్నింగే చీకటితో లెగిసిన వెంటనే మళ్ళీ బయలుదేరిపోయి ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేసరికి మా పాప అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇంకా వచ్చిన వెంటనే స్నానాలకు వాటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పొంగల్ కూడా పెట్టేసి మనం తెచ్చుకున్న ప్రసాదాలు అవి దేవుడి దగ్గర పెట్టుకొని, మొన్న నేను వెళ్తూ ముడుపు తీసుకెళ్ళాను కదా హుండీలో వేయడానికి, ఇవాళ కూడా ముడుపు కట్టుకుంటామన్నమాట. ఇదివరకటి రోజుల్లో ఏంటంటే శనివారం వరకు ఎదురు చూసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఇంట్లో ఏవైనా అడ్డంకులు వచ్చినా కుదిరినా కుదరకపోయినా కొండ నుంచి ఇంటికి వచ్చిన రోజే పొంగల్ అది పెట్టేసుకుంటున్నారండి. నేను కూడా పొంగల్ అది పెట్టేశాను. మా పాప వంట అది కూడా చేసేసి ఉండింది. ఇంకా స్వామివారికి నైవేద్యం అది చూపించేద్దామని చెప్పేసి. నాకైతే ఇవి భలే నచ్చాయండి కుందులు, చాలా బాగా నచ్చాయి. ఈ దీపారాధన కుందులను అయితే తెచ్చుకున్నాను. స్వామివారి విగ్రహాన్ని కూడా ఒకటి తెచ్చుకున్నానండి. అంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి, కానీ ఎందుకో చూసిన వెంటనే తీసుకోవాలనిపించింది. ఇదైతే తీసుకున్నాను, చాలా బాగుండింది. ఇంకా ఇదైతే ఇది విగ్రహమును అలాగే దీపారాధన కుందులు ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఇంకా ఆల్రెడీ పొంగల్ కూడా రెడీ అవుతుంది, అన్నము పప్పు కూడా చేసేసింది. ఇంక స్వామివారికి నైవేద్యం చూపించేసి ఇంకా మళ్ళీ ఇవాళ మళ్ళీ ముడుపు కట్టుకుంటాను అనమాట. అంటే ఇంక ఇప్పుడు లేదు కదా మళ్ళీ కొండకు వెళ్ళేదానికి, ఇదొక మార్గం అంతే. ఎందుకంటే ముడుపు కట్టుకుంటే మళ్ళీ వెళ్తాము అనే నమ్మకం. ఇంక అట్లాగా దీపారాధన చేసేసుకొని ఇంట్లో ఉన్న పువ్వులన్నీ కోసి నీట్గా పటాలు అయితే అలంకారం చేసి ఉన్నింది. ఇంకా వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇంకా పొంగలైతే గ్యాస్ మీద పెట్టేసి స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అది అయిపోయింది. నైవేద్యం ఇచ్చే ముందు మళ్ళీ ఒక క్లాత్ని కొంచెం పసుపు నీళ్ళల్లో తడిపేసి ఆరపెట్టేసాను అనమాట. ఇంకా అది కొంచెం ఆరిపోయిన తర్వాత మళ్ళీ ముడుపు కట్టేసుకొని ఇంకా నైవేద్యం చూపించేసి కొబ్బరికాయ అది కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకుంటాము. రెగ్యులర్గా ఇంతేనండి, రెగ్యులర్గా మేము ఇలాగే చేస్తాము. ఇదే మీకు షేర్ చేస్తున్నాను. ఏదైనా దేవుడి మీద నమ్మకంతో చేయాలండి మనము. ఖచ్చితంగా మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరి తీరుతుంది. న్యాయబద్ధమైనది అయితే ఖచ్చితంగా తీరుతుందండి. ఇదిగోండి ఇక్కడ రైసు అలాగే పప్పు, ఇవి రెండు మా పాపే ప్రిపేర్ చేసింది. పొంగలికి కూడా నానబెట్టేసి ఉన్నింది. నేను వచ్చిన వెంటనే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ క్లాత్ డ్రై అయిపోయింది కదా, ఇందులో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే అక్షింతలు, కొంచెం పచ్చకర్పూరము వేస్తాము ఫస్ట్. ఆ తర్వాత అందరము మనీ పట్టుకుంటామండి. అందరం చేతుల్లోనూ డబ్బులు కొంచెం అక్షంతలు పట్టుకొని అందులో వేసేసి ముడుపు కట్టేసుకుంటాము. ఇంక ఇది రెగ్యులర్ ప్రాసెస్ అనమాట. అలా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనేంటంటే ఇంట్లో ఏదైనా కొంచెం చిరాకు అనిపించినా, మనసు బాగాలేకపోయినా, నాకేదైనా టెన్షన్ వచ్చినా ఇంక వెంటనే పొంగలి పెట్టేసుకొని ముడుపు కట్టేసుకుంటే ఆ సమస్య అక్కడికి తీరుతుంది అని అయితే నేను బాగా నమ్ముతాను. మళ్ళీ వెళ్ళే రోజు ఇంకొంత మనీ, అంటే ఆయన వడ్డీ కాసులు వాడు కదా, కొంచెం మనీని వడ్డీలాగా కలిపి హుండీలో అయితే వేసేస్తాము. అలా చేస్తే చాలా బాగుంటుందండి. నేనైతే ఇదే రెగ్యులర్గా ప్రాసెస్ లాగా మేము ఇట్లాగే చేసుకుంటాము. మాకు చాలా నమ్మకం అనమాట. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి మేము ఇలాగే చేసుకుంటాము. ఇంక ఇట్లాగ అందరం కూడా కొంత మనీని అలాగే అక్షింతల్ని కలిపేసి వేసేసిన తర్వాత ముడుపు కట్టేసి ఆ ముడుపుకి అలాగే ధూపం చూపించేసి దీపారాధన చూపించేసి ఆ బొట్టు అది పెట్టేసి ఇంకా స్వామివారి పటం దగ్గర పెట్టేస్తామన్నమాట.
ఇలాంటి క్లాత్ అనేది రెగ్యులర్ అంటే కొత్త బ్లౌజ్ పీస్ ఏదైనా ఉంటుంది కదా ఎల్లో కలర్ది, అదే వాడుకుంటూ ఉంటానండి. కొంచెం కొంచెం బిట్లుగా కట్ చేసుకుంటూ అదే వాడుకుంటూ ఉంటాను నేను. ఇంకా ఇంకొక trip కేమో ఉంటుంది బ్లౌజ్ పీసు. మళ్ళీ నెక్స్ట్ అయిపోయిందంటే మళ్ళీ ఇంకొకటి ఎల్లో కలర్ తెచ్చుకుంటాను. ఇట్లాగండి. ఇంకా సాంబ్రాణి అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఇలాగ చూపించేసి స్వామివారి దగ్గర అయితే పెట్టేస్తాను అనమాట. ఇది మాకు ఒక సెంటిమెంట్ ఇది అంతే, మిమ్మల్ని అందరినీ ఇలా చేయమని కాదు, మేము చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇంకా అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా నైవేద్యం ఇచ్చేసి కొబ్బరికాయ అది కొట్టేస్తారు మా వారు, హారతి ఇచ్చేస్తాము. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నాతో పాటు ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.